Nellore లో సెన్సార్ సిస్టమ్ పెట్టిన తర్వాత ఆర్టీ ఆఫీస్ దగ్గర లైసెన్స్ టెస్ట్ డ్రైవ్ అనేది చాలా కష్టమైపోయిందని మా అన్నోళ్ళు చాలామంది చెప్తున్నారు. అయినా కూడా నేను వెళ్ళా, తోలేద్దాం పొడి చేద్దాం అన్నట్టు. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి సెన్సార్ దగ్గర ఖచ్చితంగా నువ్వు కారు ఆపాలి. నీ చేతిలో ఒక సెన్సార్ ఇచ్చుంటారు, అది అక్కడ నువ్వు చూపిస్తే అక్కడ గ్రీన్ సింబల్ వస్తుంది అనమాట. అప్పుడు నువ్వు మళ్ళీ ముందుకెళ్ళాలా. ప్రతిదీ కూడా టైమే. ఒక కెమెరా కూడా ఫిక్స్ చేసి ఉంటారు. నువ్వు డ్రైవ్ చేసేటప్పుడు అద్దంలో కరెక్ట్గా చూస్తున్నావా లేదా, దిక్కులు చూస్తున్నావా, అన్నీ అది నోట్ చేసుకుంటూ ఉంటుంది. ఇట్లాగా ప్రతి సెన్సార్ దగ్గర ఆపి అట్లా నువ్వు ఆ సెన్సార్ని అక్కడ పెడితే అది గ్రీన్ సింబల్ వస్తుంది. కానీ చాలామంది ఇక్కడ హెచ్ని ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి వేయాలి అనేది వాళ్ళు చెప్తున్నారు. కొంతమందికి అయితే ఒకసారి చెప్పి వదిలేస్తున్నారు. నార్మల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేరుగా వచ్చి స్ట్రైట్గా రివర్స్ వెళ్ళిపోయి అట్లా వస్తున్నారు. చాలామంది ఫెయిల్ అవుతున్నారు. ఇక్కడ నేను కూడా దీంట్లోనే ఫెయిల్ అయ్యా. ఎందుకు ఫెయిల్ అయ్యానంటే ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి వెళ్ళిన తర్వాత రివర్స్ అనేది పూర్తిగా వెళ్ళిపోవాలి, అది పార్కింగ్లోకి వెళ్ళిపోవాలి కారు. నేను కట్ అయిపోతుంది కదా తగలదులే అనుకొని నేను కట్ చేసుకొని నా పాటికి నేను వచ్చేసాను. కానీ రీజన్ అయితే అదే చెప్పారు, హెచ్లో పూర్తిగా వెనక్కి వెళ్లకుండా వచ్చేసారు, దానివల్ల మీరు డ్రైవ్ అనేది ఫెయిల్ అయ్యారు అని అక్కడ టెక్నికల్గా వర్క్ చేసేవాళ్ళు చెప్పారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ స్టాప్ అనేది అది ఓపెన్ అయిన తర్వాతే రావాలా. కొంతమంది ఏంటంటే సైడ్కి తిప్పుకొని వచ్చేస్తున్నారు, అది రాంగే. ఇట్లా పార్కింగ్ అనేది కూడా కంప్లీట్గా ఒకేసారి వెళ్ళాలి. పార్కింగ్ అనేది షఫుల్ చేయకూడదు వెనక్కి ముందుకి. ఈ టెస్ట్ అయితే ఫెయిల్, ఇంకా సెకండ్ అటెంప్ట్లో క్లియర్ చేసేయాలి. Hope for the best.